శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అస్య శ్రీ వారాహీ కవచస్య త్రిలోచన ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ వారాహీ దేవత ఓం బీజం గ్లౌం శక్తిః స్వాహేతి కీలకం మమ సర్వశత్రునాశనార్థే జపే వినియోగః. ధ్యానం ధ్యాత్వేంద్రనీలవర్ణాభాం చంద్రసూర్యాగ్నిలోచనాం విధి విష్ణు హరేంద్రాది మాతృభైరవ సేవితాం జ్వలన్ మణిగణప్రోక్తముకుటాం ఆవిలంబితాం అస్త్రశస్త్రాణి సర్వాణి తత్తత్కార్యోచితాని చ ఏతైః సమస్తైః వివిధం బిభ్రతీం ముసలం హలం పాత్వా హింస్రాన్ హి kavacham భుక్తి ముక్తి ఫలప్రదం పఠేత్ త్రిసంధ్యం రక్షార్థం ఘోర శత్రు నివృత్తిదం వార్తాళీ మే శిరః పాతు ఘోరాహి ఫాలముత్తమం. నేత్రే వరాహవదనా పాతు కర్ణౌ తథాంగిని ఘ్రాణం మే రుంధిని పాతు ముఖం మే పాతు జంభిని పాతు మే మోహిని జిహ్వాం స్తంభిని కంఠమాదరాత్. స్కంధౌ మే పంచమీ పాతు భుజౌ మహిషవాహనా సింహారూఢా కరౌ పాతు కుచౌ కృష్ణమృగాంచిత నాభించ శంఖినీ పాతు పృష్ఠదేశేతు చక్రిణి ఖడ్గం పాతు చ కట్యాం మే మేఢ్రం పాతు చ ఖేదిని గుదం మే క్రోధినీ పాతు జఘనం స్తంభినీ తథా చండోచ్చండశ్చోరుయుగ్మం జానుని శత్రుమర్దని జంఘాద్వయం భద్రకాళీ మహాకాళీ చ గుల్ఫయోః పాదాద్యంగుళి పర్యంతం పాతు చోన్మత్త భైరవి సర్వాంగం మే సదా పాతు కాలసంకర్షణీ తథా యుక్తాయుక్తాస్థితం నిత్యం సర్వపాపాత్ ప్రముచ్యతే సర్వసామర్థ్య సంయుక్తం భక్తరక్షణ తత్పరం సమస్త దేవతా సర్వం సవ్యం విష్ణోః పురార్దనే సర్వశత్రు వినాశాయ శూలినా నిర్మితం పురా సర్వభక్తజనాశ్రిత్య సర్వవిద్వేష సంహతి varahikavacham నిత్యం త్రిసంధ్యం యః పఠేన్నరః తథావిధం భూతగణా న స్పృశంతి కదాచన ఆపదః శత్రుచోరాదిగ్రహదోషాశ్చ సంభవాః. మాతా పుత్రం యథా వత్సం ధేనుః పక్ష్మేవలోచనం తథాంగమేవ varahi రక్ష రక్షతి సర్వదా. ఇతి శ్రీ రుద్రయామళతంత్రే శ్రీ varahikavacham.